హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఎప్పుడు మామిడికాయతో ముక్కల పచ్చడి, తురుము పచ్చడి మాగాయ కాకుండా ఇలా పెసర ఆవకాయ పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపిండి వేసి అది ఎలా తయారు చేయాలో చూద్దాము. నేనైతే 2 కాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా ముక్కలు కొట్టించుకోవాలి. మొన్న ఏంటంటే నేను ఆవకాయ కోసం వెళ్ళినప్పుడు వేరుగా ఇట్లా 2 కాయల్ని ఇలా విడిగా కొట్టించాను అనమాట మన కొలత కోసము. ఒక పెద్ద ఇట్లాంటి గిన్నె ఉంటుంది కదా బౌల్, దాంట్లో 4 కప్పుల ముక్కలు వేసేసి, నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతో 4 కప్పుల ముక్కలు, మీరు గ్లాసు తీసుకుంటే గ్లాసు, 4 కప్పులు కానీ 4 గ్లాసుల ముక్కలకి పూర్తిగా 1 కప్పు కారము, హాఫ్ కప్పు సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో 1 కప్పు పెసరపిండి వేస్తున్నాను. పెసరపప్పు ఏంటంటే ఒక 2 అవర్స్ ఎండలో పెట్టి పొడి కొట్టాను అనమాట, అది కలుపుతున్నాను. ఇదైతే నాకు తెలిసి నెల 2 నెలలు మాత్రమే నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మీరు కావాల్సిన వీలైనంత తొందరగా తినేసేయండి. ఇప్పుడు దీంట్లో 4 కప్పుల నూనె వేస్తున్నాను. ఇంకా ఎక్కువే పడుతుందండి. డబల్ క్వాంటిటీ ఎప్పుడు వేసుకోవాలి ఈ పచ్చళ్ళల్లోకి. ఏంటంటే దానికి పీలుస్తూ ఉంటుంది అనమాట ఉప్పు కారం అనేది, ఎండిపోతూ కూడా ఉంటుంది ఒక్కోసారి. అట్లాంటప్పుడు ఇంకొంచెం నూనె కూడా వేసుకోవాల్సి వస్తుంది ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నట్టయితే. ఇంకో 2 టేబుల్ స్పూన్స్ నూనె కూడా వేసాను అనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి కూడా వేసుకోండి. నేనైతే అది స్కిప్ అయిపోయినట్టుంది ఆ బిట్. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడో రోజు మూత తీసేసి మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక గిన్నెలో, గిన్నె కాదు ప్లాస్టిక్ దాంట్లో పెట్టేసుకోండి. జాడీ ఉంటే జాడీలోనే పెట్టుకోండి. జాడీలో పెట్టుకుంటే ఇంకా మంచిది వీటన్నిటికన్నా. ఇదిగోండి పెసర ఆవకాయ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.